ఎక్కడ దరిద్రం ఉన్నా ఈ స్తోత్రాన్ని చదువుకుంటే వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందని లక్ష్మీదేవి యొక్క అభయం అందుకే అప్పటి నుంచి ఇప్పటికీ కనకధారా స్తోత్రానికి ఆ శక్తి అలాగే నిలబడిపోయింది ఎప్పటికీ ఆ స్తోత్రానికి ఆ శక్తి అలాగే ఉంటుంది అందులో శంకరులు లక్ష్మీదేవిని పిలుస్తూ గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేషు సంస్థితాయి అని పిలిచారు అమ్మ నువ్వు సరస్వతి రుడంతరీతి గరుత్మంత వాహనం మీద వెళ్ళేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి వినువ్వే శాకంభరీతి శిశిశేఖర వల్లభేతి శుక్ల పక్షతీయ ఉండేటటువంటి చంద్రరేఖని కిరీటందు అలంకరించుకున్న పరమశివుని యొక్క శక్తి అయినటువంటి రుద్రాని వినువే